ఆస్ట్రేలియాలో ఆవకాయ పచ్చడి. నాకు తెలిసి వరల్డ్లో ఆవకాయ ఫస్ట్ పెట్టేది ఆస్ట్రేలియాలోనే అనుకుంటా. ఎందుకంటే మాకు ఇక్కడ సమ్మర్ కాబట్టి మేము ఇప్పుడు ఆవకాయ పెట్టుకుంటూ ఉంటాము. మీకేమో మీ అందరికీ వింటర్, మేమే ఫస్ట్ పెట్టుకుంటున్నాం అనమాట. ఇదిగోండి, నేను చక్కగా అయ్యింది నా పచ్చడి. ఇంకా తీసి బాటిల్లో పెట్టుకోవాలి నేను అంతే.
మ్యాంగోలు ఎక్కడేయండి మీకు?
నాకా నాకు ఒక ఫ్రెండ్ తెచ్చిచ్చింది, ఫ్రెష్గా పిక్ చేసి తీసుకొచ్చింది అనమాట వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
సో నేను పెట్టాను.
ఏం నూనె వాడారు అందులో?
నువ్వుల నూనె.
నువ్వుల నూనె వాడారా? అంటే బయట కొనుక్కునే పచ్చడికి దీనికి ఏమైనా తేడా ఉందా?
బయట తెచ్చుకునే పచ్చళ్ళలో ఉప్పులు ఎక్కువ అవ్వచ్చు, ఒక్కోసారి కారాలు ఎక్కువ అవ్వచ్చు, పాత స్టాక్ అవ్వచ్చు. ఇదైతే మనకి తెలుసు కదా మనం ఏం వేసుకుంటున్నాము, అదే తేడా, ఇంకేముంటుంది. సో ఆవకాయ టేస్ట్ చూడడానికి కలుపుతున్నాను. నోరు ఊరిపోతూ ఉంది కలుపుతుంటేనే,
ఎలా ఉంది పచ్చడి? బాగుందా? సూపరా?
అదిరిపోయింది.